ఎంఆర్ఐలు ఎక్స్రే ప్రింట్అట్లు వచ్చేస్తాయా అని ఎనీవే సో ఇప్పుడు ఆర్ స్పెషల్ గెస్ట్ ఫర్ టుడే బోయపాటి సీను గారి సినిమాలోని డైలాగులు సినిమాలు ఎంత పాపులరో ఆ డైలాగు చెప్పించే ముందు ఆయన చెప్పే సీక్వెన్స్ కూడా అంతే పాపులర్ సో కెమెరా రెడీ అమ్మా లైఫ్ చెప్దామా అందరూ బాలయ్య ఓకే ఓకే బ్రదర్ ఓకే బ్రదర్ జై బాలయ్య జై బాబు ఓకే ఓకే అందరికీ నమస్కారం అంటే టైం చాలా ఎక్కువైపోయిందండి టెన్ ఓ క్లాక్ అయినా సరే ముందు మీ అందరికీ అభినందించాల్సిన విషయం ఏంటంటే టెన్ అయినా సరే ఎవరు ఎక్కడి నుంచి కదలట్లేదు వెళ్ళిపోతారేమో చూడండి అమ్మా అంటున్నాను అన్ని సొమ్ముతో బట్ ఎవరు వెళ్ళట్లేదు అలానే కూర్చొని ఉన్నారు ముందుగా మిమ్మల్ని అభినందిస్తూ ముందుగా నైస్ ముందుగా ఈ కార్యక్రమానికి వచ్చిన పెద్దలందరికీ అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేసి ఈ స్టేజ్ని ఆస్వాదించడానికి వచ్చిన అభిమానులందరికీ తెలుగు ప్రేక్షకులందరికీ అలాగే మీడియా వారికి ఈ మాన్యాన్ని ఈ స్టేజ్ మీద జరుగుతున్న ఈ కార్యక్రమాన్ని ప్రజల్లోకి తీసుకువెళ్తున్న సుమగారికి అందరికీ పేరు పేరున్న కృతజ్ఞత తెలియజేస్తున్నానండి ముందుగా స్టేజ్ మీద ప్రతి ఒక్కళ్ళ గురించి అందరి గురించి అందరూ మాట్లాడారు ఎందుకంటే అంత టైం లేదు బట్ ఒక్కళ్ళ జయదేవ్ గారి గురించి మాత్రం నేను మాట్లాడతానండి ఇందాక చెప్తూ సార్ నాకు సినిమా అంటే ఏంటో తెలియదు అని చెప్పారు నిజంగా నాకు ఎంతో ఇదేసిందండి ఎందుకంటే ఆయనకి నిజంగా సినిమా అంటే ఏంటో తెలియదు కానీ వేల కుటుంబాలకు అన్నం పెట్టడం మాత్రం తన విజయ సామ్రాజ్యం ద్వారా సినిమా అంటే ఏంటో తెలియదు కానీ తెలుగు రాష్ట్రం ఆంధ్ర రాష్ట్రం గురించి పార్లమెంట్లో కూడా నిలబెట్టిన మా కడిగేటు తెలుసు ఈరోజు మనం అనుభవిస్తున్న కొన్ని ఫ్రూట్స్ ఈరోజు చూస్తున్న కొంత ఆనందంలో ప్రధాన పాత్ర వన్స్ అపాన్ టైం వారిదే సో సార్ నిజంగా ఈరోజు సొసైటీకి కావాల్సింది మీకు తెలిసిందే కావాలి ఓకే సార్ అది వినగానే నాకు చాలా ఇదేసింది ఓకే ఇది తెలియపోయిన మీ అవన్నీ మీకు తెలుసు నిజంగా మిమ్మల్ని అభినందించేంత ఇది కాదు కానీ సార్ మీకు కొత్తగా తెలియజేస్తున్నాను అలాగే ఇక ఈ సినిమా హీరో గల్లా అశోక్ గారు ఇప్పుడే సుధీర్ బాబు అందరూ ప్రతి ఒక్కళ్ళు చెప్పారండి ఏంటి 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 అనేది ఒక ఐదు సంవత్సరాల పాటు తన కాన్సన్ట్రేషన్ పెడితే రెండు తెలుగు రాష్ట్రాలు కాదు ఇండియా మొత్తం మాట్లాడుకునే అంత ఇష్ట అవ్వగలిగే స్థాయిలో ఉన్న ఒక అశోక్ అనే ఎంత కష్టపడ్డా మెప్పించడం చాలా కష్టం అలాంటి ఫీల్డ్ ఎన్నుకొని ఎన్నుకొని ఈరోజు మీ ముందుకు వచ్చి నన్ను ఆశీర్వదించమని అడుగుతున్నాడు నిజంగా ప్రతి ఒక్కళ్ళు మనస్ఫూర్తిగా అతను అభినందించాలి ఎందుకంటే ఇది ఎంత కష్టపడ్డా మెప్పించడం చాలా కష్టమైన ఫీల్డ్ అండి అండ్ అతను ఎన్నుకున్న క్యారెక్టర్ అది హీరో క్యారెక్టర్ కాకపోతే ఒకటే ఏంటంటే బ్రదర్ అశోక్ ఈ ఇండస్ట్రీ పుష్పక విమానం లాంటిది ఇందులో ఎంతమంది అయినా హీరోలు రానివ్వండి ఇంకొకరికి ప్లేస్ ఉంటూనే ఉంటుంది ఎంతమంది అయినా రాని కానీ కావాల్సిందల్లా నిజాయితీ నిజాయితీగా కష్టపడితే ఈ పరిశ్రమ అసలు ఎవరికీ అన్యాయం చేయదు వందకు వంద పర్సెంట్ వాళ్ళని అలా నిలబెడుతుంది పావు గంట లేట్ అవ్వచ్చు గ్యారెంటీ నువ్వు నిలబడతావు ఎందుకంటే నువ్వు ఈ సినిమాని ఎన్నుకొని నీ ఫీల్డ్ అంతా వదులుకొని దీన్ని నమ్మి ఒక కసితో వచ్చి పనిచేస్తున్నావు కాబట్టి ఇష్టంతో వచ్చి పనిచేస్తున్నావు కాబట్టి ఆ కష్టం పడుతున్నావు కాబట్టి తప్పకుండా నేను ఈ సినిమా పరిశ్రమ నిలబెడుతుంది అలాగే మళ్ళీ అర్జున్ జంధ్యాల డైరెక్టర్ తన దీనికి వచ్చేసరికి ఒకటే చెప్పాలంటే ఏంటంటే వీళ్ళిద్దరికీ చాలా సింక్ చాలా బాగుంది అంటే మొదటి సినిమా ప్రతి ఒక్కళ్ళకి ప్రతి ఇంట్రడక్షన్ లాంటిది రెండవ సినిమా బాధ్యత లాంటిది ఫస్ట్ సినిమా నువ్వేంటో చెప్తుంది నువ్వెవరో చెప్తుంది రెండవ సినిమా నువ్వేంటో చెప్తుంది మీ ఇద్దరికీ ఇది అగ్నిపరీక్ష సో ఈ అగ్నిపరీక్ష తప్పకుండా మీరు ఎదుర్కొని ఈరోజు గ్యారెంటీ నిలబడతారని చెప్పి ఇరవై రెండవ తారీఖు అది నిరూపించుకుంటారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ సినిమా పెద్ద హిట్ అవ్వాలని చెప్పి కోరుకుంటున్నాను ఇకపోతే బ్రదర్ ఇందాక ఇక ప్రొడ్యూసర్ గారు బాల బాలకృష్ణ గారు మీరే కదండి మీరు అలాగే దర్శకుడు ఇద్దరు మాట్లాడుతూ సినిమా మీద కాన్ఫిడెన్స్ ఉన్నమాట వాస్తవం అది వందకు వంద పర్సెంట్ ఉండాలి మన బిడ్డల మీద మనకు లేకుండా ఎవరికి ఉంటుంది తప్పకుండా ఉండాలి అలాగే ఆయన కొంచెం మాట్లాడుతూ ఎమోషనల్ అయ్యారు అలాగే మళ్ళీ కూడా మాట్లాడుతూ అదే అర్జున్ ఎంజాల కూడా మాట్లాడుతూ డైరెక్టర్ కూడా చిన్న ఎమోషనల్ అయ్యారు ఇది యాక్చువల్లీ ఎమోషనల్ కాదండి మేము ఒక మంచి సినిమా తీసాము మేము ముందుకు వస్తున్నాము ప్లీజ్ ఆదరించండి అని చెప్పే ఉద్దేశం కాస్త బలంగా చెప్పడానికి ప్రయత్నించారు ఆ బలం మొదటి నిర్మాత అవడం వల్ల అతనికి ఒక ఫ్లైఓవర్ లాగా ఒక లౌక్యం అది మనం ఇలా వెళ్ళాలి ఇలా వెళ్ళి ఇది చేయాలి అనేది కాకుండా నేను ఏం చేశాను ఏం చూశాను ఏం తీశాను అనేది కాస్త కట్టే కొట్టే పెట్టే గట్టిగా చెప్పడానికి జరిగింది తప్ప అతను వేరే ఉద్దేశం అతనికి ఏం లేదండి ఒక మంచి సినిమా తీశారు ఇప్పుడు మీరే ఒక చిన్న ఒక ఫైవ్ మినిట్స్ సినిమాని చూపిస్తే అందరూ క్లాప్స్ కొట్టారు కొట్టాలి ఎందుకంటే దాని అవుట్పుట్ అలా ఉంది ఒక మ్యూజిక్ చూడనేయండి విజువల్స్ చూడనండి లేదంటే అక్కడ ఆర్టిస్టులు పెర్ఫార్మెన్స్ చూడండి మా ఫైట్ మాస్టర్ రామకృష్ణ వర్క్ చూడనివ్వండి ఏది చూసినా సరే అసలు లేదు ఈ సినిమా చూడాలి అనేంత ఉంది నిజంగా నేను కూడా ఎక్స్పెక్ట్ చేశాను అశోక్ ఇంట్రడక్షన్ చూద్దామని హీరో ఇంట్రడక్షన్ చూద్దామని బట్ వాళ్ళ లిమిట్స్ వాళ్ళకు ఉంటాయి దాన్ని బట్టే వాళ్ళు నడిచారు కాబట్టి దాన్ని అసలు ఏ కోసా ఇది చేయడానికి లేదు ఎందుకంటే మేమైతే ఫ్రేమ్ కూడా బయటకు వదలం అన్నీ చూసిన తర్వాత జాగ్రత్తగా చూసి వన్ బై వన్ వన్ బై వన్ వదులుతాం బట్ ఆ కాన్ఫిడెంట్తో వాళ్ళు ఈరోజు అది చూపించడం అనేది నిజంగా అభినందించదగ్గ విషయం వాళ్ళంత కాన్ఫిడెంట్గా ఉన్నందుకే కాదు మనం సినిమా ఈరోజు చూసి చూ స్క్రీన్ మీద చూస్తూ ఉంటే తప్పకుండా రేపు థియేటర్కి వెళ్ళి కూర్చొని చూడాలన్నంత మంచి ఫీల్ వచ్చింది రేపు థియేటర్లో చూసిన తర్వాత కూడా ఇదే ఫీల్ ఉండాలి ఆ సినిమా మంచి హిట్ అవ్వాలి వీళ్ళు అద్భుతంగా ఇలాంటి హీరోలు దర్శకులు బ్రహ్మాండంగా నిలబడాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ అలాగే ఇందాక మన వర్మగారు మాట్లాడుతూ నా దగ్గర కథలు ఉన్నాయండి సరే సుమగారికి ఇచ్చానన్నారు అది వేరే విషయం అలాగే గారు మీకు కూడా కావాలంటే ఇస్తాను లేదండి కానీ ఇస్తాను నా కథలు రాసుకోవడం నిజంగా ఒకటి ఏంటంటే ఆయన ఫస్ట్ అన్నాడు అందరిని నేను డిస్కరేజ్ చేస్తూ ఉన్నాను బట్ అందరు వాళ్ళు ఇప్పుడు చూసిన తర్వాత బాగుందని అన్నారు తర్వాత ఇప్పుడు కథ ఎవరికైనా సరే నేను అంటే ఎవరికైనా ఒకటి తను చేసింది వేరే వాళ్ళకి ఇవ్వాలి అంటే యాక్చువల్లీ మనసు ఉండాలండి సో ఒక మంచి మనసుతో ఆలోచిస్తూ ఆ కథ వేరే వాళ్ళకి ఇస్తూ డబ్బులు డబ్బులు ఎవరికైనా వస్తాయి అదే ఇది కాదు ఆలోచన రావద్దు దాన్ని బయట నేను ఇస్తాను ఎవరికైనా నేను హెల్ప్ చేయగలను అన్న ఒక మంచి ఉద్దేశం మీలో ఉంది తప్పకుండా మీరు ఎప్పుడు బాగుండాలి బాగుంటారు అలాగే ఇరవై రెండవ తారీఖు ఈ సినిమా రిలీజ్ అవుతుంది దేవకీనందన వాసుదేవ ఈ సినిమాని ప్రతి ఒక్కళ్ళు ఇక్కడ చిన్న సినిమా పెద్ద సినిమా అని లేదండి మంచి సినిమానా కాదా అనేదే మెయిన్ ఈరోజు మనం చూసినప్పుడు వందకి వంద పర్సెంట్ ఇది మంచి సినిమా అని మనందరికీ అనిపించింది తప్పకుండా రేపు థియేటర్లో కూడా అదే రిజల్ట్ వస్తుందని చెప్పి అదే రిజల్ట్ రావాలని చెప్పి దేవుని కోరుకుంటూ అలాగే ఈ సినిమాకి దేవుడితో పాటు వారి నాన్నగారు జంజాల భాస్కర శాస్త్రి గారి ఆశీర్వాదం కూడా ఎప్పుడు ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ థ్యాంక్ యూ మీ బోయపాటి శ్రీను థ్యాంక్ యూ సో మచ్ బాయ్ సీను గారు అండ్ అలాగే అలాగే మా ఒకటేదన్నమా మంచి ఏం లేదమ్మా అందరిది మాట్లాడాము హీరోది కూడా మాట్లాడామ్మా ఇక హీరోయిన్ మాట్లాడిపోతే బాగోదు ఒకటే ఒక మాట మీకు మాకు ఒక మంచి నీ పేరుకి నాకు ఒక మంచి సంబంధం రిలేషన్ ఉందమ్మా అదేంటే నేను చేస్తున్న సినిమా అఖండ తాండవం అఖండ టూ అది శివుడు సినిమా ఆయన ఉండేది వారణాసిలో తన పేరు వారణాసి సో ఆ పరంగా దాంతో ఒక మంచి ఇది ఉందిమా నేను ఇందాక మీ విజువల్స్ చూశాను చాలా బాగా చేశారు చిన్న ఫస్ట్ సినిమాకి చిన్న అటు ఇటు కొన్ని ఉంటూ ఉంటాయి అవి చూసుకొని మీరు గ్యారంటీ దాన్ని సరి చేసుకుంటారు బట్ స్క్రీన్ మీద చాలా బాగున్నారమ్మా ఓకే ఆల్ ద బెస్ట్ ఈ సినిమా సక్సెస్ అయ్యి మీరు కూడా ముందుకు వెళ్ళాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను థ్యాంక్ యూ అఖండనే తాండవం ఇక అఖండ తాండవం ఎలా ఉండబోతుందో మేము చూడనున్నాము సో థ్యాంక్ యూ సో మచ్ సీని గారు అండ్ అలాగే సుధీర్ బాబు గారు ఈరోజు ఈ కార్యక్రమానికి ప్రత్యేక అతిథులుగా విచ్చేశారు టీం అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియచెప్తూ ఉన్నాము నందన వసుదేవ మనము నవంబర్ ఇరవై రెండో తారీఖున థియేటర్స్లో కలుసుకోబోతున్నాము సో విషింగ్ ద కంప్లీట్ టీమ్ ఆల్ ద బెస్ట్ థ్యాంక్ యూ ఎవ్రీబడి శుభరాత్రి అండ్ గుడ్ నైట్ టు ఆల్ థ్యాంక్ యూ